మద్యం మానేయాలంటే ఇంట్లోనే భర్తలను తాగమని చెప్పండంటూ మధ్యప్రదేశ్ ఎంపీ, కేంద్ర మంత్రి ఒకరు మహిళలకు సూచించారు. మద్యం తాగితే వారికి అన్నం పెట్టద్దంటూ మహిళలకు సూచించారు. నషాముక్తి ప్రచారంలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో సామాజిక న్యాయ మంత్రి నారాయణ్ సింగ్ ఇలాంటి సూచనలు చేశారు. మహిళలు తమ భర్తలను మద్యం ఇంటికే తెచ్చుకుని తాగమని అడగాలి. బయట తినకుండా ఇంట్లోనే తినాలి. దాంతో భార్య ముందు బయట తాగినంతగా తాగడానికి సిగ్గుపడతాడు. దాంతో మద్యపాన పరిమితి క్రమంగా తగ్గుతుంది. ఎందుకంటే భర్త, భార్య, పిల్లల ముందు తాగడానికి సిగ్గుపడతాడు. పాపం ఆయనకు కూడా తెలియని ట్రిక్కులు మందుబాబులు ఉపయోగిస్తారని మంత్రి గారికి తెలియవు. బయట కొంచెం తాగేసి తిరిగి ఇంట్లోనూ తాగేవారిని ఎవరు కంట్రోల్ చేస్తారు? అయినా మద్యపానం అలవాటైతే వారికి ఏ సంకోచాలు ఉండవని ఆయనకు తెలిసే అవకాశం లేదు. మద్యపానం సరదాగా మొదలై ఒకసారి అలవాటైతే అది దినదినాభివృద్ధి చెందుతూ వ్యసనంగా మారుతుంది. తాగుడకు అలవాటై వ్యసనంగా మారి దానికి బానిసైపోయిన వ్యక్తి పతన ప్రస్థానం దారుణంగా ఉంటుంది. మొదట మాత్రం సరదాగానే అప్పుడప్పుడు మాత్రమే తాగుతాడు. త్రాగడం అలవాటయ్యాక దొంగతనంగా త్రాగడం మొదలై అపరాధ భావము చోటు చేసుకుంటుంది. ఇక ఆ తరువాత వచ్చే కష్టాలు అనంతంగా ఉంటాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిపోయి పెనాల్టీలు చెల్లించడం, కంట్రోల్ తప్పిపోయి అతిగా త్రాగడం, గొప్పలు చెప్పుకుంటూ అతిగా ప్రవర్తించడం సర్వసాధారణమైపోతాయి. దాంతో సోషల్ మూవ్మెంట్ నిలిచిపోతుంది. ఇతరులతో చేసిన వాగ్దానాలు, తీర్మానాలను నిలబెట్టుకోలేక చుట్టాలను, స్నేహితులను తప్పించుకు తిరగడం చేస్తారు. చేసే ఉద్యోగం, సంపాదనలో అనుకోని కష్టాలు ఎదుర్కొంటారు. ఇన్ని సమస్యల కారణంగా సొంత మనుషులపై అకారణంగా కోపం పెరుగుతుంది. తినే ఆహారంపై అశ్రద్ధతో పాటు ఇన్నాళ్ళు లేని అనైతిక కార్యక్రమాలు అలవాటవుతాయి. మందు తాగడంతో వచ్చే ఎక్కడ లేని ధైర్యం కారణంగా హాని కలిగించే ఆలోచనలు చేస్తారు. చివరకు త్రాగుడు నుండి తప్పించుకోలేక బానిసగా మారిపోవడం అనివార్యంగా జరుగుతుంది. మద్యపానం వల్ల ఆరోగ్యానికి హానికరం అనే విషయం తెలుసు. అయినా కొందరు ఆ అలవాటు నుంచి, ఆ బలహీనత నుంచి బయటకు రాలేరు. ఈ గ్యాప్ లోనే ఆల్కహాల్ వల్ల శరీరంపై దుష్ప్రభావాలు పడిపోతాయి. అయితే ఎక్కువ మంది అసలు మద్యం ఎందుకు తాగుతారన్న విషయం గురించి పరిశోధకులు ఏం చెబుతున్నారో చూద్దాం. సాధారణంగా తమకు ఉన్న సమస్యలను మర్చిపోవడానికి మద్యం సేవిస్తారు. అయితే వారికి మొదటి పెగ్లోనే రిలీఫ్ లభిస్తుంది. కానీ రెండో పెగ్ తనంతట తానే శరీరంలోకి చేరిపోతుంది. అలా మొదలైన పెగ్ల పరంపర మనుషుల మానసిక స్థితిని బట్టి కొనసాగుతూ ఉంటుంది. శరీరంలోకి ప్రవేశించిన మద్యం చాలా వేగంగా రక్తంలోకి కలిసిపోతుంది. ఆపై ప్రమాదకరమైన ఎసిటాల్డిహైడ్ గా మారుతుంది. వాస్తవానికి మనిషి తీసుకున్న ఏ ఆహారమైనా జీర్ణవాహికలో నిదానంగా జీర్ణమవుతుంది. కానీ మద్యం మాత్రం జీర్ణవాహిక గోడలపై ఉండే పొరల గుండా రక్తంలోకి ప్రవేశిస్తుంది.
ఆ రక్త కణాల ద్వారా శరీరం అంతా వేగంగా వ్యాపిస్తుంది. అలా రక్తంలోకి చేరిన ఆల్కహాల్ ను కాలేయం అసిటాల్డిహైడ్ గా మారుస్తుంది. అది కాసేపటికి ఎలాంటి ప్రమాదం లేని ఎసిటిక్ యాసిడ్ గా మారుతుంది. అయితే ఈలోపే అసిటాల్డిహైడ్ మనిషి శరీరానికి తీవ్రంగా హాని కలిగిస్తుంది. మద్యం మనిషిని బానిసగా చేసుకోవడమే కాకుండా శారీరకంగా, మానసికంగా బలహీనుడిని చేస్తుంది. కానీ తాగేవారు అది గుర్తించకపోవడమే విషాదం. ఇంతవరకు వచ్చింది. ఇక మద్యం మానేయాలని తరచూ అనుకుంటారు. కానీ మానేయడం అన్నది ఉండదు. ఎంతో కష్టపడితే తప్ప మద్యం అలవాటు నుంచి విముక్తి ఉండదు. ఇప్పుడు మద్యం మానేయాలని సిన్సియర్ గా అనుకుంటే అందుకు మందులు కూడా వచ్చాయి. సరైన వైద్య నిపుణులను సంప్రదిస్తే ఆ దిశగా మంచి ఉపయోగం ఉంటుంది. కానీ అలా చేయాలని వైద్యులను కలవాలని ఏ మందు బాబు అనుకోడు. తనకు తానుగా మానేస్తానని చెబుతాడు. కానీ అది కొన్ని రోజుల్లోనే అదెంత అసాధ్యమో తెలుసుకుంటాడు. అయితే ఈ విషయంలో పరిశోధకులు తమ అధ్యయనాలతో కొన్ని వివరాలు తెలియజేస్తున్నారు. ఓ వ్యక్తి తాను ఇకపై తాగడం మానాల్సిన క్షణం వచ్చిందని ఎలా గుర్తించాల్సిన విషయంపై సూచనలు ఇచ్చారు. అయితే నిత్యం మందు తాగడం వల్ల శరీరంలో మనిషి మనసులో కనిపించే సంకేతాలు ఆసక్తికరంగా ఉంటాయి. వాటిని అప్పుడే గుర్తించాలని అధ్యయనకర్తలు చెప్తున్నారు. లేదంటే ప్రమాదం తప్పదని అంటున్నారు. ఇంతకీ ఆ సూచనలు ఏమిటంటే, తాగుడు అలవాటు నుంచి వ్యసనంగా మారే సమయంలో ఆ వ్యక్తి మాటలో అస్పష్టత కనిపిస్తుంది. సమన్వయం లేని కదలికలు, నిలకడ లేకపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలతో ఒక మనిషి ఆల్కహాల్ తాగారని చెప్పవచ్చు. కానీ ఆల్కహాల్ అడిక్ట్ అయ్యారా అనేది అలా చూసి చెప్పలేమని అంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే వారి పరిశోధనలో గుర్తించిన కొన్ని లక్షణాలు కనిపిస్తే మాత్రం alcohol addiction ఉన్నట్లేనని గుర్తించాలని అంటున్నారు. ఇవి కనిపిస్తే వెంటనే ఆల్కహాల్ తాగడం మానేయాలని చెబుతున్నారు. లేదంటే అలవాటు వ్యసనంలా మారిపోయి ఆ వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తుంది. వెంటనే ఈ లక్షణాలు గమనించి చర్యలు తీసుకోవాలి. నెంబర్ 1 లక్షణం, ఆల్కహాల్ తాగడం వ్యసనంలా మారిపోతే ఆల్కహాల్ తాగే అవకాశం లేనప్పుడల్లా చెమటలు పట్టడం, వికారంగా అనిపించడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇవి ఆల్కహాల్ కు అడిక్ట్ అయ్యారని చెప్పే సంకేతాలుగా గుర్తించాలి. నెంబర్ 2 లక్షణం మేరకు ఇంతకు ముందు తాగిన దానికన్నా కాస్త ఎక్కువ తాగితేనే ఇంతకు ముందు వచ్చిన ఫీలింగ్, సంతృప్తి దొరుకుతుంది. అంటే శరీరం ఆల్కహాల్ కు అలవాటు పడినట్లేనని అర్థం. అలాగే మద్యం తాగే పరిమాణం మీద నియంత్రణ లేకపోతే అది కూడా అడిక్షన్ ని సూచిస్తుంది. ఇక మూడో లక్షణం ఏమిటంటే, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం లేదా రాత్రి వేళ ఎప్పుడు అనుకుంటే అప్పుడు తాగకుండా ఉండలేరు కాబట్టి ఇంట్లో, ఆఫీసుల్లో, కారులో, సీక్రెట్ ప్లేసుల్లో ఆల్కహాల్ దాచిపెట్టడం మొదలు పెడతారు. ఇది నిర్లక్ష్యం చేయదగ్గ లక్షణం కాదు, డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లుగా గుర్తించాలి. ఇక నాలుగో లక్షణం గురించి చూద్దాం. మొదట ఏదో ఒక సందర్భానుసారంగా ఆల్కహాల్ తాగే అలవాటు ఉంటుంది. అలా కాకుండా బాధ, దుఃఖం, ఆందోళన, డిప్రెషన్, ఏ కష్టం ఎదురైనా సరే ఆల్కహాల్ నయం చేస్తుంది అనుకుని తాగడం మొదలవుతుంది. దీంతో మనిషి పూర్తిగా మానసికంగా రిలాక్సేషన్ కోసం ఆల్కహాల్ మీద ఆధారపడినట్లు అనుకోవచ్చు. దీనివల్ల కుటుంబ సంబంధాలు తిరిగి బాగు చేయలేనంతగా బలహీనమవుతాయి. ఐదో అతి ముఖ్యమైన లక్షణం, ఆల్కహాల్ సేవించినప్పుడు ఏం జరిగిందో, ఏం మాట్లాడారో పూర్తిగా మర్చిపోతే ఇది ప్రమాదకర సంకేతంగా భావించాలి. అంటే ఆ వ్యక్తి మెదడు ఆల్కహాల్ తాగడం వల్ల బలహీనపడిందని స్పష్టం చేస్తున్నారు నిపుణులు. ఆల్కహాల్ తాగడం వల్ల మతిమరుపు రావడం చాలా పెద్ద విషయంగా పరిగణించాలి. దానివల్ల న్యూరాన్లు నష్టపోవడంతో పాటు క్రమంగా మెదడు దెబ్బతినవచ్చు. స్నేహితులతో కలిసి సరదాగా గడపడానికి ఆల్కహాల్ తాగే వాళ్ళు ఉంటారు. అది కూడా మంచి అలవాటేమి కాదు. కానీ రహస్యంగా ఒంటరిగా కూర్చుని ఆల్కహాల్ తాగడం మొదలు పెడితే మాత్రం ఏదో తేడాగా జరుగుతుందనే అర్థం. వెంటనే ఈ అలవాటు మానుకోవాల్సిందే. కుటుంబం, స్నేహితులు, సహోద్యోగులతో తరచూ గొడవ పడటం, ఇంటి విషయాలు పట్టించుకోకపోవడం లాంటి అలవాటు alcohol addiction సంకేతాలు. ప్రియమైన వాళ్ళని ఒక దుర్వ్యసనం కోసం దూరం చేసుకోవడం దురదృష్టకరం. చివరిది ఎనిమిదోదైన లక్షణం బానిసవ్వడం. ఇప్పటి వరకు చెప్పుకున్నవన్నీ జరిగిపోయి సమాజంలో పరువు పోయేంత అనర్థాలున్నాయని తెలిసినా ఆల్కహాల్ మానేయకపోతే ఆ వ్యక్తి దానికి బానిస అయినట్టే అని అర్థం. ఆ సమయంలో వారి శరీరం బలహీన పడిపోతుంది. లివర్ దెబ్బతినడం, అధిక రక్తపోటు, ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. దీంతో పాటు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చెమటలు పట్టడం, వనకడం, ఏం తిన్నా వికారం, తల తిప్పడం, మూర్ఛ లేదా స్పృహ తప్పడం, వాంతులవ్వడం లాంటి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా ఆల్కహాల్ను దూరం పెట్టాల్సిందేనని గుర్తించాలి. తమ వల్ల కాకపోతే వైద్యుల్ని సంప్రదించాల్సిందే.